రేవంత్ రెడ్డి గారిని చీపే చీపే ఆయన.
లేదు, ఇక్కడ కూడా ఒక అమ్మాయి రోడ్డు మీద రోడ్డు మీద ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం ఇక్కడ.
అక్కడ మన ఇది ఏంటి అడవి కొనుక్కుంటే, ప్రభాస్ కొనుక్కుంటే డబ్బులు ఇస్తే వదిలేస్తాడు.
ఉంటారు అనుకో. ఎవరు ఎవరు ఎవరు?
అర్థమవుతుందా? కేసీఆర్ అట్లా వదలా, నేనున్నా అని చెప్పాడు. కేసీఆర్ జగన్ ఆంధ్రలో మంచోడు.
చెప్పండి. హైదరాబాద్
నాకు కేసీఆర్ కావాలి. వస్తాడా? ఇంకా అయిపోయింది టైం, నెల అయిపోయింది.
వస్తాడు అయిపోయి ఇంకేం దానికి దానికి ఏముంది ఇంకా అయిపోయింది కదా.
ఒక నెలలో కేసీఆర్ వస్తాడు, అయిపోయింది. అప్పు ఆయన కావాలి కదా.
ఆయన వస్తాడు అంటున్నావు కదా,
ఒక ఆడ అంటే అందరూ నువ్వు మాట్లాడమాకు.
ఏ కాదమ్మా, మీ మీ- ఆ, సరే సరే.
అందరూ అందరూ చూస్తారు కదా బాయ్స్ ని, కానీ లేడీస్ ని చూడలేదు కదా మీరు.
నువ్వు అన్నావు కదా
లేడీస్ మీరు చెక్ చేసుకోండి.
ఎవరన్నారు?
వీళ్ళందరూ అంటున్నారు లేడీస్ ఎవరైనా పోరాడిందా ఇక్కడ కేసీఆర్ కోసం. కానీ ఆయన ఎంత మాది ఆంధ్ర, నేను పుట్టింది ఆంధ్ర, దానికి ఆంధ్ర, మాది vijayawada, మా మా మాది జగన్, మేము పుట్టింది తాడేపల్లి, తాడేపల్లి బెంజ్ సర్కిల్ jagan mama. కానీ కేసీఆర్ కోసం ఎందుకు పోరాడుతున్నాం?
తాడేపల్లి ఎక్కడ ఉంది తెలుసా?
ఒక హాఫ్ అన్ అవరే,
నేను దాన్ని కూడా తెలుస్తుంది చెప్పుకోండి.
హాఫ్ అన్ అవరే సార్.
రాజమండ్రి అవతల
అయ్యో పిచ్చయ్యా, నీకు తెలీదు, నాకు తెలుసు. తాడేపల్లి జగన్ ఇక్కడ, కేసీఆర్ Hyderabad. ఒక హాఫ్ అన్ అవరే ప్రయాణం.
బెంజ్ సర్కిల్ కదరా,
బెంజ్ సర్కిలే ఒక హాఫ్ అన్ అవరే, హాఫ్ అన్ అవరే.
బెంజ్ సర్కిల్ vijayawada
జగన్ మామకే మామని తుఫాన్ల నుంచి ఆదుకున్నాడు.
హాఫ్ అవర్
తుఫాన్
ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
వస్తాడు.
మనం వీడి వరకు వచ్చినామా?
కొంచెం దూరం ఉండమ్మా, కొంచెం దూరం ఉండి
ఆగు, ఆగు.
నువ్వు కొట్టేసావు,
మాట్లాడు. దూరం ఉండి కొంచెం మాట్లాడు. దూరం ఉండి మాట్లాడు
నువ్వు కొట్టే.
ఫ్రంట్ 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 నుంచి సార్ కనబడ.
కొంచెం.
ఏంటి ఏంటి video తీస్తున్నావు?
కొంచెం దూరం ఉండి మాట్లాడు.
video కాదమ్మా, లైట్ కొంచెం చీకటి ఉందని లైట్.
మీరు పెద్ద ఓరాక్షన్ కదా సార్.
ఇప్పుడు ఆటో మాట్లాడతాను, వెళ్తారా మీరు ఇంటికి?
కొంచెం దూరం ఉండు.
వీళ్ళు మన ఆంధ్ర వాళ్ళు కాదు, మన కేసీఆర్ వస్తాడు కదా ఆంధ్ర.
నేను ఎక్కడ పోవాలి? కూర్చోండి, ఎక్కి పిలుస్తా, ఎక్కు.
మేము వెళ్తాం.
ఎక్కండి మీరు.
వెళ్ళు వెళ్ళు.
పిలుస్తా. మీ ఇల్లు ఎక్కడ? ఇక్కడ.
నువ్వు
దా, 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 దా. అరే దా, స్వర్ణ దా, స్వర్ణ దా.
నడు ఏ బాబు.
లైట్.
ఫోన్.